bjp ఎంపీ raghunandanrao మనతో పాటు ఉన్నారు. jublihills ఎలక్షన్లో కాంగ్రెస్ mim కలిసి ఇంటర్నల్ ఒప్పందంతో పనిచేయబోతుందని చెప్పిన కాంగ్రెస్కు అంత అవసరం ఏమి వచ్చింది?
కాంగ్రెస్ చేసినటువంటి హామీలు, కాంగ్రెస్ ఇచ్చినటువంటి మాటలు విన్న తర్వాత ప్రజలు jublihills లో కాంగ్రెస్ కోటేస్తారని ఎట్లా అనుకుంటున్నారు మీరు? కాంగ్రెస్ ఈ రాష్ట్రంలో రోజు రోజుకి సింక్ అయిపోతూ ఉంది, రోజు రోజుకి చే సుప్త చేతన అవస్థలోకి పోతుంది congress party. అందుకని ఏదో ఒక రకంగా గెలవకపోతే కష్టమవుతుంది, నెక్స్ట్ మంత్లో జరిగేటువంటి జిహెచ్ఎంసీ ఎన్నికల మీద ఇంపాక్ట్ ఉంటుందన్న బాధకి వాళ్ళు చేస్తున్నటువంటి ఒక ప్రయత్నం, దానికి mim సహకరిస్తుంది. లేకపోతే బీహార్లో పోటీ చేసేటోడు, ఢిల్లీలో పోటీ చేసేటోడు, కర్ణాటకలో పోటీ చేసేటోడు భాగ్యనగరంలో ఎలక్షన్స్ అయితే ఎందుకు పోటీ చేయరన్నా? That it self shows దాని వెనకాల ఏదో కాన్స్పిరసీ ఉందని.
ఎర్రగడ్డలో గత ప్రభుత్వంలోనే ఆ కబర్స్థానం పర్మిషన్ ఇచ్చారని చెప్పి అంటున్నారు. దాన్ని ఎందుకు అడ్డుకున్నారని bjp ఎందుకు చూస్తుందని చెప్పేసి స్థానికులు అంటున్నారు. అలాగే mim కాంగ్రెస్ విమర్శిస్తుంది. ఎట్లా చెప్తారు?
సో ఒకవేళ గత ప్రభుత్వం ఇచ్చుంటే ఈ నెలల నుంచి ఎందుకు కట్టలేదు? కాంగ్రెస్ వచ్చిన ఇరవై రెండు నెలల్లో కబ్రస్థాన్ గత ప్రభుత్వం ఇచ్చిపోతే మీరెందుకు కట్టలేదు దాన్ని? సో కాబట్టి అన్నీ కావాలని ఎలక్షన్స్లో మీరు ఇచ్చిన ప్లేసులు షేక్పేట తీసుకున్నా, లేకపోతే ఇటు వస్తే ఎర్రగడ్డ తీసుకున్నా, మీరు ఓట్లని పోలరైజ్ చేసేటువంటి ప్రయత్నంలో బాగా ఇది చేస్తున్నారు. ఇది నూటికి నూరు శాతం ఖండించదగ్గ విషయం కాబట్టి ఖండిస్తూ ఉన్నా.
బీజే jublihills ఎలక్షన్లో కూడా టీడీపీ టీడీపీ తరఫున కూడా అభ్యర్థిని పెట్టి పోటీ చేయాలని చెప్పి కొంతమంది నాయకులు వెళ్ళి ఏపీ వెళ్ళి చంద్రబాబును కలవడం జరిగింది. కానీ టీడీపీ నాయ తెలంగాణ నాయకులు మాత్రం bjp మాత్రం దానికి సపోర్ట్ లేరని చెప్పేసి చెప్తున్నారు. bjp చంద్రబాబు నాయుడు కూడా ఇక్కడ పోటీ చేయడం ఇష్టం అని చెప్పేసి ప్రకటించారు. అంటే ఎందుకు bjp వాళ్ళు ఇక్కడ నుంచి తెలంగాణ నుంచి పోటీ చేయాలని ఎందుకు ఇంట్రెస్ట్ లేదని చెప్పేసి ఆయన చెప్పాల్సి వచ్చిందని
నాకు తెలియదు, నా విషయం గురించి నాకేం సమాచారం లేదు. ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుంది, చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఏం చర్చ జరిగింది నాకు తెలియదు. చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏలో ఉన్నారు, ఏమనంటే మా పార్టీ పెద్దలు వారు మాట్లాడుకున్న తర్వాత నిర్ణయం తీసుకుంటారు.
ఇది raghunandanrao చెప్తుంటారు. jublihills ఎలక్షన్లో bjp తరఫున ఉమ్మడిలో ఎలాంటి ఉమ్మడి నాయకులు పోటీ చేయాలని చంద్రబాబు గురించి నాకు తెలియని చెప్తున్నాను. మరొక వైపు jublihills ఎలక్షన్లో కూడా కాంగ్రెస్ mim రెండు కలిసి రూపాయి కాదు ఒప్పందంతో ఒక అభ్యర్థిని నిలబెట్టి పోటీ చేసే ప్రయత్నం అని చెప్పేసి ఎంపీ raghunandanrao చెప్తున్న సందర్భం. కెమెరామెన్ విజయ్తో మెట్రో టీవీ రాజశేఖర్ సారి, హైదరాబాద్.